ఆవు పేడతో paints తయారీ, లక్షల్లో ఆదాయం. ఎస్, ఛత్తీస్గఢ్ లో ఉన్న రాణిగోన్ రైతులు ప్రాకృతిక్ paints అనే పేరుతో గ్రామాల్లో టన్నుల కొద్దీ పోగయ్యే ఆవు పేడను ప్రధాన పదార్థంగా ఉపయోగించి రకరకాల paints ని తయారు చేస్తున్నారు. ఆ రాష్ట్రమంతా ప్రభుత్వ భవనాలకు ఈ రంగులనే వేయటం మొదలు పెట్టారు. దీనికోసం ఆవు పేడను సేకరించి ఎండబెట్టి పొడిగా చేసి దానిలో ఉండే ఫైబర్ ను వేరు చేసి వంద డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వేడి చేసి అందులో హైడ్రోజన్ పెరాక్సైడ్ ను కలిపి బ్లీచ్ చేసి ఆ పిగ్మెంట్ తో paints ని తయారు చేస్తున్నారు. అలా చేయడం వల్ల ద్రవరూపంలోనికి మారిన మిశ్రమం తెలుపు రంగులోనికి వస్తుంది. అందులో రకరకాల రంగు పొడులను కలిపి రంగురంగుల పెయింట్లను సిద్ధం చేస్తున్నారు. వీటిని కేవీఐసి అంటే ఖాదీ మరియు విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్ లో అమ్ముకోవచ్చు. ప్రాకృతిక్ paints పర్యావరణ అనుకూలమైనవి మరియు విషపూరితం కానివి. అంతేకాదు ఈ paints non toxic మరియు యాంటీ ఫంగల్ ఇంకా యాంటీ బాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇప్పుడు ఈ paints Telugu రాష్ట్రాల్లో కూడా అందుబాటులోనికి వచ్చాయి. ఆవు పేడతో చేసిన పెయింట్ కాబట్టి ఇంటికి వేయటం వలన దోమలు కూడా రాకుండా ఉంటాయి.